ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు మీకు తెలియజేయడం జరుగుతుంది. మరో ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఉద్యోగుల ప్రమోషన్కి సంబంధించి హైకోర్టు కీలక ప్రకటన అయితే చేసింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. మా తీర్పును అమలు చేయరా అంటూ డిసెంబర్ పదిహేనున ఖచ్చితంగా కోర్టులో హాజరు కండి అంటూ సీఎస్తో పాటు సాంఘిక సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. విషయం ఏంటని చూస్తే, ప్రభుత్వ ఉద్యోగుల పదోన్నతుల రిజర్వేషన్ విషయంలో ఉమ్మడి హైకోర్టు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో ఇచ్చిన తీర్పును అమలు చేయనందుకు తమ ముందు వెంటనే హాజరు కావాలంటూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, అదేవిధంగా సాంఘిక సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి ఎంఎం నాయక్ను హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. కోర్టు తీర్పును అమలు చేయకుండా సమయాన్ని సాగదీస్తున్నారంటూ తీవ్ర అసహనం వ్యక్తం చేసింది కోర్టు. ఈ విచారణను డిసెంబర్ పదిహేనుకు వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ are Raghunandan Rao గారు, జస్టిస్ టీసీడీ శేఖర్ గారులతో కూడిన ధర్మాసనం మంగళవారం నాడు ఉత్తర్వులు ఇచ్చింది. పదోన్నతుల్లో తమకు అన్యాయం జరుగుతోందని, కోర్టు ఇచ్చిన తీర్పును ప్రభుత్వం అమలు చేయడం లేదంటూ సెక్రటరియట్ బీసీఓసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ పలువురు ఉద్యోగులు కోర్టు ధిక్కరణ వ్యాజ్యాలైతే వేశారు. మంగళవారం జరిగిన విచారణలో ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది ఎస్ ప్రణతి స్పందిస్తూ తెలంగాణ హైకోర్టు ఇదే వ్యవహారంపై ఇటీవల ఇచ్చిన తీర్పును పరిశీలించి నిర్ణయం తీసుకోవాల్సి ఉందని, అందుకు కొంత సమయం కావాలని కోరారు. ఈ అభ్యర్థనను తోసిపుచ్చిన ధర్మాసనం అధికారుల హాజరుకైతే ఆదేశాలు జారీ చేసింది. డిసెంబర్ పదిహేనుకైతే కనుక ఈ కోర్టు తీర్పుని డిసెంబర్ పదిహేనుకు వాయిదా వేయడం జరిగింది. సో పదిహేను అయితే కనుక సిఎస్తో పాటు సాంఘిక సంక్షేమ ముఖ్య కార్యదర్శి ఎంఎం నాయక్ కూడా హాజరు కావాలంటూ ఆదేశాలు జారీ చేసింది.